తలుపు తట్టే శబ్దం. చాలామందికి అది చుట్టాలొచ్చారనే సంతోషం. కానీ నాలాంటి సైనికుల భార్యలకు ఆ శబ్దం గుండె ఆగినంత పని చేస్తుంది. అది మామూలు చప్పుడు కాదు, అదొక తీర్పు. నెలల తరబడి గుండెల్లో దాచుకున్న వందల ప్రశ్నలకు ఒకే ఒక్క సమాధానం. బయట ప్రపంచానికి అది కేవలం ఒక చిన్న శబ్దం. కానీ మాకు అది జీవితాంతం వెంటాడే పీడకల కావచ్చు. కానీ ఈ రాత్రి భయం వేరు. పొద్దున టీవీలో చూసిన ఆ వార్త, సరిహద్దులో బాంబు పేలుడు, ఎంతోమంది సైనికులు మృతి. ఆ వార్త విన్నప్పటి నుండి నా గుండె కొట్టుకోవడం లేదు. ఏదో అలజడి. ఆయన డ్యూటీ చేసేది కూడా అక్కడే. గోడ గడియారం టిక్ టిక్ శబ్దం తప్ప ఇంకేమీ వినిపించడం లేదు. ఆ శబ్దం కూడా నా గుండె చప్పుడుతో పోటీ పడుతోంది. బయట చిరుజల్లు కిటికీ అద్దాలపై పడుతున్న ప్రతి చినుకు అతను చెప్పిన మాటల్నే గుర్తు చేస్తోంది. సీత, వర్షమంటే నీకు ప్రాణం కదా. నేను దూరంగా ఉన్నప్పుడు ప్రతి వర్షపు చినుకులో నన్నే చూసుకో అనేవాడు. కాని ఇప్పుడు ఈ వర్షం నన్ను ఓదార్చట్లేదు, భయపెడుతోంది. ఈ నిశ్శబ్దం నన్ను తినేస్తోంది. ఈ ఎదురుచూపు నా ప్రాణాన్ని తోడేస్తోంది. ఈ నాలుగు గోడల మధ్య ఆయన జ్ఞాపకాలే నాకు లోకం. ఇంట్లో ఏ వస్తువును చూసినా ఆయనతో గడిపిన క్షణాలే కళ్లముందు కదులుతాయి. అల్మారాలో భద్రంగా దాచిన ఆయన యూనిఫామ్, దానికి అంటిన మట్టి వాసన ఇంకా పోనేలేదు. దాన్ని తాకినప్పుడల్లా ఆయన నన్ను హత్తుకున్నట్టే ఉంటుంది. టేబుల్ మీద ఉన్న మా పెళ్లి ఫోటో చూసినప్పుడల్లా ఆ రోజుల్లోకి వెళ్ళిపోతాను. ఎంత బాగుండేది అప్పుడు. నాకింకా గుర్తుంది, పెళ్లైన కొత్తల్లో మొదటిసారి సెలవుపై ఇంటికి వచ్చారు. ఆ 15 రోజులు 15 క్షణాల్లా గడిచిపోయాయి. నేను వంటింట్లో ఉంటే వెనకాల నుంచి వచ్చి, ఏంటి సీత, ఈరోజు మన కమాండర్ గారికి ఏం స్పెషల్ అని ఆటపట్టించేవాడు. మీ కడుపు నింపడమే నా ఫస్ట్ డ్యూటీ కమాండర్ గారు అని నేను నవ్వేదాన్ని. యూనిఫాంలో అంత గంభీరంగా ఉండే మనిషి నాతో ఉన్నప్పుడు పసిపిల్లాడిలా మారిపోయేవాడు. రాత్రిపూట బాల్కనీలో కూర్చొని చల్లగాలికి కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్లం. అక్కడ బోర్డర్లో ఎలా ఉంటుంది, మీకు భయమేయదా అని ఒకసారి అడిగాను. దానికాయన నవ్వి, భయం లేనివాడు మనిషే కాదు సీత, కాని ఆ భయాన్ని గెలవటమే సైనికుడి లక్షణం. నా దేశాన్ని కాపాడుతున్నాననే ధైర్యం ముందు ఆ భయం చాలా చిన్నది. అయినా నా వెనుక నువ్వున్నావనే ధైర్యం నాకు కొండంత బలం అన్నారు. ఆ మాటలకు నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నా భర్త ఒక వీరుడని గర్వంగా అనిపించింది. ఆయన చేతిని పట్టుకుని, మీరు ఎక్కడున్నా నా ప్రాణం మీతోనే ఉంటుంది అన్నాను. ఆ రోజు ఆయన నా నుదిటిపై పెట్టిన ముద్దు నాలో ఎంత ధైర్యాన్ని నింపిందో మాటల్లో చెప్పలేను. కాని ఇప్పుడు ఆ ధైర్యం నీరుగారిపోతోంది. ఆ జ్ఞాపకాలే నన్ను చంపేస్తున్నాయి. ప్రతి ఉదయం లేవగానే పక్కన ఆయన లేడనే నిజం గుండెల్లో గుచ్చుకుంటుంది. మంచం మీద ఆయన వైపు ఖాళీగా ఉన్న చోటును చూస్తే గుండె తరుక్కుపోతుంది. అలవాటుగా 2 కప్పుల కాఫీ కలిపి తర్వాత గుర్తొచ్చి ఒంటరిగా ఆ బాల్కనీలో కూర్చుని తాగుతుంటే కాఫీ కూడా చేదుగా అనిపిస్తుంది. ఆయన ఫోటో ముందు నిలబడి, ఏవండి, మీరు క్షేమంగానే ఉన్నారా, టైంకి అన్నం తిన్నారా అని అడుగుతుంటాను. ఆ ఫోటో నవ్వుతూ చూస్తున్నట్టే ఉంటుంది, కాని బదులివ్వదు. నా చీర కొంగుతో ఆ ఫోటోపై పడిన దుమ్ముని తుడుస్తూ ఉంటాను. అది కేవలం దుమ్ము కాదు, మా మధ్య పేరుకుపోయిన దూరం. అప్పుడప్పుడు ఇంట్లో ఏదైనా పైపు లీక్ అవుతుంది, లేదంటే బల్బు పోతుంది. అప్పుడు గుర్తొస్తాడాయన. అన్నీ నేనే నేర్చుకున్నాను. బయట పనులు, బ్యాంక్ పనులు అన్నీ నావే. అందరూ సీత చాలా ధైర్యవంతురాలు అంటారు. కానీ నా లోపల జరిగే తుఫాను వాళ్ళకెలా కనిపిస్తుంది? రాత్రిళ్ళు నిద్ర పట్టకపోతే ఆయన రాసిన పాత ఉత్తరాలు మళ్లీ మళ్లీ చదువుకుంటాను. ప్రతి అక్షరంలో ఆయన ప్రేమే కనిపిస్తుంది. ఆ వార్త చూసినప్పటి నుండి ఈ రాత్రి మరింత భయంకరంగా మారింది. టైం గడిచే కొద్దీ గుండెల్లో దడ పెరుగుతోంది. బయట కుక్కల అరుపులు కూడా దెయ్యాల అరుపుల్లా ఉన్నాయి. గాలికి కిటికీ తలుపు గట్టిగా కొట్టుకుంది. ఉలిక్కిపడి లేచి నిలబడ్డాను. నా గుండె వేగం రెట్టింపు అయింది. అది గాలికి కొట్టుకున్న శబ్దమే అని తెలిసినా నా భయం దాన్ని మరోలా ఊహించుకోమంది. నా మనసు నా మాట వినట్లేదు. ప్రతి చిన్న శబ్దానికి ఆయనే వచ్చాడేమోనని ఆశపడటం, మరుక్షణమే ఆ వార్త నిజమై చెడు వార్త వినాల్సి వస్తుందేమోనని భయపడటం ఈ నరకం అనుభవించేవాళ్లకే తెలుస్తుంది. ఆయన స్నేహితులు ఫోన్ చేసినా నంబర్ చూడగానే గుండె ఆగిపోయినంత పనవుతుంది. ఫోన్ ఎత్తేలోపు నా మనసులో వేల అపశకునాలు. వాళ్లు మామూలుగా మాట్లాడినా ఆ తర్వాత కూడా నా మనసు కుదుటపడదు. చివరిసారి డ్యూటీకి వెళ్తున్న రోజు గుర్తొస్తోంది. రైల్వే స్టేషన్లో రైలు కూత వినిపిస్తోంది. నా కళ్ళు ఆగకుండా కారుతున్నాయి. వెళ్లకుండా ఉండిపోవచ్చు కదా అని అడగాలని ఉంది. కాని మాటలు పెదవి దాటలేదు. నా భర్త కర్తవ్యాన్ని నేను అడ్డుకోలేను. నేను ఏడుస్తుంటే చూసి నా కళ్ళు తుడిచి, సీత, ఇలా ఏడిస్తే నేను అక్కడ ధైర్యంగా ఎలా ఉండగలను? నేను నా దేశాన్ని కాపాడటానికి వెళ్తున్నాను. నువ్వు ఇక్కడ మన ఇంటిని కాపాడాలి. నాకంటే పెద్ద సైనికురాలివి నువ్వు. నీ ధైర్యమే నాకు రక్షణ కవచం అన్నారు. త్వరగా వస్తాను, నాకోసం ధైర్యంగా ఉండు అని నా చేతిని గట్టిగా పట్టుకున్నారు. ఒకవేళ నా నుంచి ఉత్తరంగానీ ఫోన్గానీ రాకపోతే కంగారు పడకు. అక్కడ సిగ్నల్స్ సరిగా ఉండవు. నా నుంచి నీకు ఏ కబురు రాలేదంటే నేను క్షేమంగా ఉన్నట్టే లెక్క అన్నారు. ఆ మాటలు అప్పుడు ధైర్యాన్నిచ్చాయి. రైలు కదులుతుంటే ఆయన దూరం అవుతున్న కొద్దీ నా ప్రాణం పోతున్నట్టు అనిపించింది. ఆయన కనుమరుగయ్యే వరకు అక్కడే నిలబడి చూస్తూ ఉండిపోయాను. కాని ఈరోజు ఆ బాంబు పేలుడు వార్త విన్నాక ఆ మాటలే నన్ను ఎక్కువగా భయపెడుతున్నాయి. గడియారంలో టైం 10 దాటింది. బయట వర్షం ఆగిపోయింది. కాని నాలో తుఫాను మొదలైంది. అంతా నిశ్శబ్దం. ఒక్కసారిగా నేను ఇన్నాళ్లూ ఏ శబ్దానికైతే భయపడ్డానో అదే శబ్దం. నా గుండె ఆగిపోయింది. రక్తం చల్లగా అయిపోయింది. వంటి నిండా చెమటలు. ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. ఇది కల కాదు, నిజం. ఎవరో తలుపు తట్టారు. ఈ టైంలో ఎవరు? నా భయాలన్నీ నిజం చేయడానికే వచ్చాయా? నా కాళ్లు నేలకు అతుక్కుపోయాయి. కదలడానికి శక్తి లేదు. మళ్లీ అదే శబ్దం. ఈసారి మరింత గట్టిగా. ఆ తట్టే విధానంలో ప్రేమ లేదు, తొందర లేదు. ఒక రకమైన క్రమశిక్షణతో కూడిన గట్టి శబ్దమది. ఇది మా ఆయన తలుపు తట్టే విధానం కాదు. ఆయన ఎప్పుడూ సరదాగా పాట పాడుకుంటూ తలుపు తడతాడు, లేదా సీతా, తలుపు తీ, నీ హీరో వచ్చాడు అని అరుస్తాడు. ఇది అలా లేదు. ఇది నా ప్రపంచాన్ని కూల్చేయడానికి వచ్చిన శబ్దం. నాలో మినుకు మినుకుమంటున్న ఆశ చచ్చిపోతోంది. భయం నా ఒంటిని కప్పేసింది. వణుకుతున్న కాళ్లతో గోడను పట్టుకుంటూ నెమ్మదిగా తలుపు వైపు నడిచాను. ప్రతి అడుగు ఒక యుగంలా ఉంది. మనసులో ఒకటే ప్రార్థన, దేవుడా, పొద్దున నేను విన్న వార్త అబద్ధం కావాలి. ఏ చెడు వార్త కావద్దు. తలుపు తీయగానే ఆయనే నవ్వుతూ నిలబడి ఉండాలి. సర్ప్రైజ్ అని చెప్పాలి. ఈ ఆశ ఒకవైపు, భయం మరోవైపు నన్ను పీక్కు తింటున్నాయి. తలుపు దగ్గరకు చేరాను. గడియ తీయడానికి నా చెయ్యి వణికిపోతోంది. కళ్ళ నుండి నీళ్లు ఆగట్లేదు. గట్టిగా ఊపిరి పీల్చుకుని నా జీవితంలో అత్యంత కష్టమైన పని చేస్తున్నాను. వణుకుతున్న చేతులతో నెమ్మదిగా తలుపు గడియ తీశాను. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. నా కళ్ళు ముందు నేలవైపు చూశాయి. రెండు జతల బూట్లు. నల్లగా పాలిష్ చేసి మెరుస్తున్న Army బూట్లు. నా గుండె ఒక్కసారిగా ఆగి ఏదో లోతైన అగాధంలో పడిపోయింది. నెమ్మదిగా తల పైకెత్తి చూశాను. ఇద్దరు Army అధికారులు ఖాకీ యూనిఫాంలో గంభీరమైన ముఖాలతో నిలబడి ఉన్నారు. వారి కళ్లల్లో జాలి ఉంది. కాని ఆ జాలి వెనుక చెప్పలేని విషాదం కూడా ఉంది. చేతుల్లో టోపీలు పట్టుకుని గౌరవంగా తలలు వంచి ఉన్నారు. వారిలో ఒకరు నా కళ్లల్లోకి సూటిగా చూడలేకపోయారు. వాళ్ళేమీ మాట్లాడలేదు. మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ల మౌనమే 1000 మాటలు చెప్పింది. వాళ్ల చూపులే నా సర్వస్వాన్ని దోచేశాయి. నా భర్త రాలేదు. ఆయన ఇక రాడు. నా నోటి నుండి మాట రాలేదు. కళ్ల నుండి నీళ్లు కూడా రాలేదు. నేను బతికున్నానో లేదో కూడా నాకు తెలియట్లేదు. ఆ అధికారుల వెనుక ఉన్న చీకటే నా భవిష్యత్తులా కనిపించింది. నా ప్రపంచం, నా జీవితం ఆ తలుపు చప్పుడుతో ఆ ఒక్క క్షణంలో ముక్కలైపోయింది. నేను అక్కడే ఆ తలుపు దగ్గరే కుప్పకూలిపోయాను.
కొన్ని తలుపు చప్పుళ్ళు సంతోషాన్ని తీసుకొస్తే, కొన్ని జీవితాలను అక్కడితోనే ఆపేస్తాయి. కొన్ని ఎదురుచూపులకు తీపి ముగింపు ఉంటుంది. కానీ కొన్ని ఎదురుచూపులు జీవితాంతం మాయని గాయాలను మిగులుస్తాయి. ప్రతి సైనికుడి వెనుక అతనికంటే ధైర్యవంతురాలైన ఒక భార్య ఉంటుందని అంటారు. కానీ ఆ ధైర్యం వెనుక ఎంత భయం, ఎంత ఆవేదన, ఎంత త్యాగం దాగి ఉంటుందో ఎవరికీ తెలియదు. మన దేశం కోసం సరిహద్దుల్లో పోరాడే సైనికుల త్యాగం వెలకట్టలేనిది. కాని వారి కోసం ప్రతిక్షణం గుండె అరచేతిలో పెట్టుకుని బతికే వారి కుటుంబాల త్యాగం కూడా అంతే గొప్పది. మన సైనికుల కుటుంబాల త్యాగాలకు సెల్యూట్. ఈ కథ మీ మనసుని కదిలించినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. మన సైనికుల కుటుంబాల త్యాగాలను గౌరవిస్తూ ఈ వీడియోను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.